తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన వేమన శతకం, సుమతి శతకం పద్యాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని వేమన పద్యాలను పిల్లలకు నేర్పించదలుచుకున్నాను. ఎప్పట్లాగే పిల్లలు చెప్పడానికి వీలుగా పదాలను విడదీసి ముందు చెప్తాను. పిల్లలు నేను చెప్పిన తర్వాత చెప్పి వాటిని ఎలా ఉచ్చరించాలో నేర్చుకున్న తర్వాత పద్యం యొక్క భావాన్ని చెప్తూ పద్యాన్ని కూడా ఎలా చదవాలో వివరిస్తాను. పిల్లలు చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ పిల్లలను తెలుగు భాషలో మంచి ప్రావీణ్యులుగా చేయడానికి నా ఛానల్ను తప్పగా ఫాలో అవుతుండండి. వేమన పద్యాలని కొన్నింటిని ఈరోజు వీడియోలో నేర్చుకుందాం. వేము పాలు బోసి ప్రేమతో పెంచినన్ చేదు విరిగి తీపి చెందబోదు ఓగు నోగె కాక ఉచితజ్ఞుడెట్లౌను విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నాడంటే, ఎంత మంచిగా చూసుకున్నా దుర్జనుడు దుర్జనుడిగానే ఉంటాడు. వాడికి ఎన్ని మంచి మాటలు చెప్పినా, మనం వాడికి ఎంత ఉపకారం చేసినా వాడు వాడి చెడ్డ గుణాన్ని విడిచిపెట్టలేడు అని చెప్పడానికి ఉదాహరణగా ఈ పద్యంలో ఏం చెప్తున్నాడంటే, వేము పాలు పోసి ప్రేమతో పెంచిన, వేము అంటే వేప చెట్టు. ఈ వేప చెట్టును మనం ప్రతిరోజు పాలు పోసి వేప చెట్టును పెంచుతూ పెంచుతూ పెద్ద చేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఆ వేప చెట్టు పెరిగి పెద్దదైంది. దాని ఆకులు తీసి నోట్లో పెట్టి నవ్వడం ఎలా ఉంటుంది?
చేదుగానే ఉంటుంది. కానీ పాలు పోసి పెంచాం కదా అని చెప్పి ఆ వేప చెట్టు దాని తాలూకా ఆకులు కానీ కాయలు కానీ ఏవి కూడా తీయగా ఉండవు. అలాగే దుర్జనుడు ఓగు నోగే కాక, ఓగు అంటే దుర్జనుడు, దుర్మార్గుడు, వాడు ఓగు ఓగులాగే ఉంటాడు తప్పితే ఉచితజ్ఞుడిట్లవును, వాడు మంచి బుద్ధి కలవాడుగా మారతాడా? మారడు అని వేమన మనకు ఈ పద్యంలో వివరిస్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. వేము పాలు పోసి ప్రేమతో పెంచినన్ చేదు విరిగి తీపి చెందబోదు, ఓగునోగె కాక యుచితజ్ఞుడెట్లౌను విశ్వదాభిరామ వినురవేమ. అలాగే ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. తామసించి చేయదగదెట్టి కార్యంబు వేగిరింపనదియు విషమయగును పచ్చికాయదెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, తామసించి అంటే తొందరపడి, చేయదగదు ఎట్టి కార్యంబు, ఏ పనిని కూడా మనం తొందరపడి చేయకూడదు. అలాగే వేగిరింపనదియు విషమయగును, ఏ పని కూడా తొందరపడి పని చేయకూడదు. అలాగే దాన్ని ఆలస్యం కూడా చేయకూడదు. వేగిరింపనదియు విషమయగును, ఆ పనిని మనం ఆలస్యంగా చేసినా ఆ కార్యం చెడిపోతుంది, అలాగని తొందరపడి చేసినా ఆ కార్యం చెడిపోతుంది. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నానంటే ఈ పద్యంలో, పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే, కాయ ఇంకా పక్వానికి రాకుండా పచ్చిగా ఉన్నప్పుడే కాయని తీసుకొచ్చి దాన్ని మనం పక్కన పెట్టామనుకోండి, అది పండు అవుతుందా? అవదు, పాడైపోతుంది. అలాగే బాగా పండిపోయినంత వరకు ఆ చెట్టు నుంచి కాయను కొయ్యకుండా అలా పండుని ఉంచామనుకోండి, ఆ పండు కుళ్ళి నేల పడి పాడైపోతుంది. అందుకే సరి అయిన సమయంలో పక్వానికి వచ్చినప్పుడు ఆ పండును కోసి మనం ఒక దగ్గర పెట్టుకున్నట్టయితే అది 1-2 రోజుల్లో పండుగా మారిపోతుంది, మంచి రుచిగా ఉంటుంది, మనం తినడానికి పనికొస్తుంది. అలాగే ఏ పనినైనా మనం తొందరపడి పని చేయకూడదు, అలాగని సమయం దాటిపోయిన తర్వాత ఆలస్యంగా ఆ పని కూడా చేయకూడదు. ఏ సమయానికి చేయాల్సిన పనిని ఆ సమయానికి చేయడం ఉత్తమం అని ఈ పద్యంలో వేమన గారు మనకి చెప్తున్నారు. మరి పద్యాన్ని చదువుకుందామా? తామసించి చేయదగదెట్టి కార్యంబు వేగిరింపనదియు విషమయగును, పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. అలాగే ఇంకో పద్యాన్ని చెప్పుకుందాం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల గోడుగల్గు, కోపమడచెనేని కోరికలీడేరు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన గారు ఏం చెప్తున్నారంటే, కోపం అనేది మనిషికి తగదు అని చెప్తున్నాడు. కోపమునను ఘనత కొంచెమైపోవును. ఎంత గొప్పవాడికైనా కోపం అనేది వాడి తాలూకా కీర్తిని, మంచి పేరును చెడగొడుతుంది. మంచి సమయంలో, శాంతంగా ఉండాల్సిన సమయంలో ఏదో కారణం వల్ల కోపం తెచ్చుకొని అవతల వాళ్ళ మీద మనం కోపం పడితే, చిరాకు పడితే మనని వాడు చెడ్డగా అనుకుంటాడు. అలాగే కోపమునను మిగుల గోడుగల్గు, కష్టములు, గోడు అంటే కష్టాలు. కోపం వలన మనకు ఎన్నో రకాల కష్టాలు వస్తూ ఉంటాయి. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం మసలుకోకపోతే అవతల వాడి వలన మనం కష్టాలు అనుభవించవలసి వస్తుంది. స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర కోపాన్ని తగ్గించుకుని మనం మసలుకుంటూ ఉండాలి. కోపం అడచెనేని కోరికలీడేరు. మనం అనుకున్న విషయాన్ని సాధించుకోవాలి అంటే మనం కోపాన్ని తగ్గించుకుంటూ మసలుకోవాలి అని చెప్పి ఈ పద్యంలో వేమన గారు మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగులగోడు గల్గు, కోపమడచనేని కోరికలీడేరు విశ్వదాభిరామ వినురవేమ. అలాగే ఇంకొక పద్యం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలము కాని తన బలము కాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు. మొసలి అనేది నీటిలో నివసించే ప్రాణి, ఏనుగు అనేది భూచరము అంటే నేల మీద నివసించే జీవి. మరి ఏనుగు ఎంత పెద్దది ఉంటుంది, మొసలి ఎంత ఉంటుంది? ఆ రెండింటికి మనం చూసుకున్నట్టయితే మొసలి ఏనుగుతో పోల్చుకుంటే చాలా చిన్నది. కానీ మొసలి నీళ్లలో ఉన్నప్పుడు ఏనుగుని పట్టిందంటే ఆ ఏనుగు కనీసం కదలలేదు, చివరికి అది చనిపోయే స్థితికి కూడా ఆ మొసలి తీసుకొస్తుంది. మనకి భాగవతంలో గజేంద్ర మోక్షంలో జరిగిన విషయం అదే. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, అది ఏనుగును కూడా పట్టేస్తుంది. బయట కుక్క చేత భంగపడును. ఒకవేళ నేల మీద కానీ ఆ మొసలు వచ్చిందంటే చిన్న కుక్క కూడా దాన్ని భయపెట్టేస్తుంది, కుక్క కూడా దాన్ని కరిచేస్తుంది, కుక్క వలన కూడా అది భంగపడిపోతుంది. అందుకే స్థాన బలిమి కానీ తన బలము కాదయ్యా, అది నీటిలో ఉంటేనే దానికి ఆ బలవంత వస్తుంది. కాబట్టి ఎవరైనా మనుషులైనా సరే తన స్థానంలో ఉన్నప్పుడు తనకి ఎక్కువగా బలం ఉంటుంది. వాళ్ళ స్థానానికి మనం వెళ్ళి ఎప్పుడు కూడా వాళ్ళతో ఎదిరించే మాట్లాడకూడదు, ఎదిరించే పని చేయకూడదు. చేస్తే వాడు స్థాన బలంతో మనమే తిరగబడతాడు, మనం ఎంతటి వాళ్ళమైనా వాడి ముందు లొంగిపోవాల్సి వస్తుంది అని ఈ పద్యంలో వేమన గారు మనకు వివరిస్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలముగాని తన బలము కాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఇవి ఈరోజు మనం నేర్చుకున్న వేమన పద్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు మీ స్నేహితులకు ఈ వీడియోలు చేరినట్టు మీరు సహకరించండి. స్వస్తి.